నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల ఎస్టీ కాలనీలో నేడు టిడిపి ప్రచారం మొదలుపెట్టారు. గడప గడపకు తిరుగుతూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను వివరిస్తూ ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే మనకు అభివృద్ధి జరుగుతుందని చెబుతూ ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సమాధి శ్రీనివాసులు, ఓగు నాగేశ్వరరావు, గ్రామ నాయకుడు ఈదూరు సురేష్, అలగర అనిల్, చలువాది కోటయ్య, టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలియని వాళ్ళకంతా చెప్పు. రేపు నెల నుంచి 4000, 7000 ఇస్తారు. దేనికి వేస్తావు? ఎక్కడుంది? రెండు ఓట్లు ఉంటాయి. రెండు సైకిల్కి వేయాలి.
రెండు మధ్యలో వస్తుంది.
అది మళ్ళీ రెండు ఓట్లు సైకిల్కి. రేపు నెలలో నీకు 7000 ఇస్తారు. మన గుర్తు ఏందమ్మా?
ఏంది గుర్తా? అయితే చెప్పు.
రెండు సైకిల్. నీకు
చెప్పు.
నువ్వు నెల్లూరు పోయి వస్తుంటావు. ఇక్కడ బస్సు ఎక్కినా ఫ్రీ.
ప్రభాకర్ రెడ్డికి ఒక ఓటు, ప్రశాంతమ్మకు ఒక ఓటు.
మర్చిపోకుండా అయిపోయింది.
రెండు గుర్తులు సైకిల్కే. రెండు గుర్తులు సైకిల్కి.
అంతేనా? రెండు ఓట్లు దేనికి వేస్తారు?
ఇంకో కార్డు లేదు.
పోయినా. చెప్పు. రెండు ఓట్లు ఉంటాయి. రెండు సైకిల్కి వేయాలా? మీరు నెల్లూరు పోయేదానికి ఏడే బస్సు ఆగుతుంది. ఏ నుంచి పోయి మళ్ళీ పని చూసుకొచ్చినా మీకు డబ్బులు ఫ్రీ.
జరిగిన తర్వాత.
తర్వాత 18,000, 15,000 రూపాయలు మీకు నేను ఇస్తాను.
మన ఓటు వేయండి, మీకు జరగకపోతే అప్పుడు అడగండి. అప్పుడు అడగండి.
ఎస్టీబీసీ కాలనీలో తిరుగుతున్నాం చౌకిచర్ల పంచాయతీలో. ఏ ఇంటికి పోయినా ఆమెను గెలిపించుకునే బాధ్యత మాది అని ప్రతి ఒక్క మహిళ కానీ ఇట్లా మా ఆడ మగవాళ్ళు కానీ మొత్తం కూడా మేము వాళ్ళు ముందుకు వచ్చి మా తోట స్వచ్ఛందంగా ఇంతమంది తిరుగుతున్నారంటే వాళ్ళకు ఉండే అభిమానం, ఆమె మీద ఉండే అభిమానం. ఆమెను గెలిపించే దానికి ప్రతి ఒక్క ఇంట్లో మా పంచాయతీలో కానీ మా మండలంలో కానీ అత్యధిక మెజార్టీ ఆమెను గెలిపిస్తాం. ఎంత మెజార్టీ వస్తుంది కూడా మీ మెజార్టీ వస్తుంది మేము చెప్పము. గెలిచిన తర్వాత చూపిస్తాం ఎంత మెజార్టీ వచ్చిందని, అప్పుడు చూస్తారు మీరు. ఇద్దరు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకందరికి ఇళ్ళ సైట్లు కావాలా. ఆ ఇళ్ళ సైట్లు కూడా నేను చెప్పాను ఆమెకి, ఒక 5 ఎకరాలు కావాలమ్మా, ఎలక్షన్ అయిపోయినాక నువ్వు గెలిచినాక మాకు ఆ ఇళ్ళ 5 ఎకరాలు కొనిచ్చి ప్రతి ఒక్కరికి ఇళ్ళ సైట్లు కావాలని చెప్పాను. ఆ ఇళ్ళ సైట్లు తీసుకున్న తర్వాత ఆ ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం, ఇబ్బంది లేకుండా చేస్తాం.
ప్రశాంతమ్మ ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం జనాలందరూ ఎదురు చూస్తున్నారు. ఆయన వాళ్ళు గెలిపిస్తే మనకు మంచి చేస్తుందని చేస్తున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గెలిచిన కాడి నుంచి వర్గపోరులు తప్పనిచ్చి ఇంకేరే ఏం లేవు.
ఇక్కడ కనీసం చవిటి కాలువలు తీయలేదు, వీధి లైట్లు లేవు. దాదాపు ఆ పంచాయతీలో ఉన్న జనాలను పూడ్చిపెట్టుకోవాలన్నా కూడా శ్మశానాలకి కంప తీసే దిక్కు కూడా లేదు, దారులు లేవు.
పంచాయతీ గబ్బు.
వీటికన్నిటికీ సమస్యలే, అన్ని సమస్యలే ఉన్నాయి. పనులు చేయకుండానే కొన్ని బిల్లులు డ్రా చేసేసారు. సరే, ఆ పనులు చేయకుండా ఆయన బిల్లులు డ్రా చేసుకున్నాడో ఏం చేసుకున్నాడో, వాళ్ళు తొత్తులు ఉండే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకున్నాడో ఏమేం చేసుకున్నాడో అవన్నీ మాకు అవసరం లేదు. మా గ్రామం అభివృద్ధి జరగాలని మేము ప్రశాంతమ్మకి ఓట్లు అడుక్కుంటూ ప్రతి ఇంటి ఇంటి తిరుగుతా అదో రోజు రోజు డోర్ ప్రచారం చేసుకుంటా ఉన్నాం.
లో ఈ ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ఈ ప్రచారంలో అత్యధిక మెజార్టీ తీసుకోబోతున్నాము. ఈ చౌకచర్ల గ్రామంలో టీడీపీ హయాంలో తప్ప అభివృద్ధి జరిగింది ఏనాడు లేదు. సిమెంట్ రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ అన్ని పనులు చేసింది టీడీపీ ప్రభుత్వమేనే. వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క పని చేయలేదు. కొన్ని పనులు చేసినా కానీ అది నామాలు చేసి బిల్లు పెట్టుకొని నాయకులు తినేసారు తప్ప ప్రజలకి ఏం చేసింది లేదు. కుళాయిలు అంటూ ఒక లేదు, వీధి లైట్లు లేదు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ రేపు మాపు మూడు అర్జున వాళ్ళు ఉంటే మూడు అర్జున వాళ్ళు మొత్తం సైకిల్ గుర్తుకి మొత్తం క్లియర్ అయిపోయింది. చౌకచర్ల అనే వైఎస్ఆర్ అనే మాట లేకుండా మొత్తం ప్రశాంతమ్మ గెలుపు కోసం అందరూ చేరేశారు. ఈ జనసేన కానీ బీజేపీ కానీ మొత్తం సైకిల్ టీడీపీ చేరేశారు.
ఈ బలోపేతం అన్నారు కదా, ప్రతిపక్షాల వాళ్ళు బలోపేతం మాకు ఎక్కువ ఉంది అంటున్నారు. దాన్ని మీరు చెప్పేది, మీరు అంటుండేదంతా ఉత్తదేను మాటలు కళ్ళ.
అసలు వాళ్ళకి అసలు ఏడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, అసలు ఎక్కడున్నారు వాళ్ళు? అసలు వైఎస్ఆర్ నాయకులు ఎక్కడున్నారు, ఎక్కడ తిరిగారు, ప్రజలు ఏం చేశారు? ఈ 5 సంవత్సరాల్లో ఏదైనా పని చేశారా, ఏదైనా ఇల్లు కట్టించారా, ఏదైనా బిల్లు పెట్టించారా? వాళ్ళు వచ్చి మామూలు మా టీడీపీ వాళ్ళు అడుగుతున్నారు కదా, మా బిల్లు బిల్లు అని వాళ్ళ కాడ ఊరు అడిగారు. అమ్మ మేము చేసుకుంటాం, మేము చేస్తామని చెప్పి మా ప్రభుత్వం రావడానికి మేము చేపిస్తాము, మీ ఆగిపోయిన బిల్లు అన్ని మేము పెట్టిస్తామని చెప్పి అన్నాం. కానీ వాళ్ళ కాడకు పోయి అడిగిన మాట లేదు. అమ్మ వాళ్ళు ఏం చెప్తున్నారు, నాటకాలు చేస్తున్నారు, మాటలు చెప్పి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఏం చేసింది లేదు కదా.
అసలు మీ శౌచాలయ సంక్షేమం అనేదే లేదా?
అసలు ఒక్క పని చేసినా చెప్పమను, ఒక్క శిలాఫలకం వేసారని చెప్పమను. మా ఊర్లో ఒక శిలాఫలకం వేసింది ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఈ 5 సంవత్సరాలు ఒక శిలాఫలకం వేసారా, ఏదైనా ఓపెన్ చేశారా, ఏదైనా సీసీ రోడ్లు వేసారా, ఏం చేశారు చెప్పమను.
శ్మశానాలకు భూములు లేవన్నారు, ఉన్నది అంత ముందంతా
అంత ముందుందే మేము అభివృద్ధి చేసాం సార్ కట్టాం. కానీ దాంట్లో చెట్లన్నీ మలిచిపోండి, దాన్ని మరమ్మతు చేసింది కూడా లేదు. ఆ చెట్లు కొట్టుకొని మనుషులు పుడుచుకుంటున్నారు. ఇక్కడంటే ఒక శ్మశానం ఎస్టీ కాలనీ వాళ్ళకి ఇస్తే దాన్ని ఆ 10 సెంట్లు అని చెప్పి 3 సెంట్లకే కుదించేసి ఆ డబ్బులు మాయ చేశారు. అది
మీ ప్రజలకి మీరు నాయకులకి చెప్పే సమస్య సమాధానం ఏంటి?
మా ప్రజలకి అందరికీ మేము టీడీపీ రావటంగానే మీకు ఇల్లు కట్టిస్తాము, మా అభివృద్ధి చేపిస్తాము, ప్రతి సైడ్ కాల కట్టిస్తాము, ప్రతి ఇంట్లో నీటి కుళాయిలు ఇప్పిస్తాము, నెలకి 3 సిలిండర్లు, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇప్పిస్తాము, రైతు భరోసా 20,000 ఇప్పిస్తాము.
ప్రతి అమ్మఒడి అంటలా అదంటే ప్రతి ఎంతమంది పిల్లకాయలు అంటే అంతమందికి సంవత్సరానికి 1500 ఇప్పిస్తాము, 15,000 ఇప్పిస్తాము.
ఓకే అన్న, thank you.
Please subscribe my channel. Please subscribe my channel.